ఇది అందులో అయినాడు పక్కకి అందులో ఇది దొరకబట్టు.
మీద మీద పడతాడు. దగ్గరకు వీడియో దగ్గర.
దగ్గర ఇక పట్టుకుందా.
ఏ అద్దు, వాసన
దా మమ్మీ దగ్గరకు తీసుకురా. మూతికి గిడాచి పెట్టరా, దాని చేతిలో పెట్టు.
వాసన వస్తే అద్దు, దాంతో ఆట ఆడద్దు బేటా.
ఓ నీ అలా ఆదివారం కదా.
అయితే పెట్టు. ఆదివారం అని కాదు, వాసన వస్తుంది అంత కౌసు కౌసు. అల్లే అల్లే
అబ్బో.
మళ్ళా
అల్లే బొంతలే.
నీళ్ళు చల్లు మంచిగా. అన్ని ఇవన్నీ మన బాయిలు అయితే బతుకుతాయి ఇవి.
దాన్ని నువ్వు చిన్న చేపలు వేసినావు కదా మన బయట
అవి చచ్చిపోయినాయి కావచ్చు.
నోరు తెరుస్తున్నాయి.
పట్టచ్చు కదా.
తెరవయా.
బతికి ఉన్నాయి చేపలు.
దాన్ని నోరెందుకు తెరుస్తాయి ఇప్పుడు?
ఆకలి అవుతుంది.
అవి ఏం తింటాయి?
ఏం తింటాయి?
గడ్డి.
మనం అవి తింటాం.
ఏ మాట అనాలే?
బంగారు తీగలు.
బంగారు తీగ అంత బంగారం మరుతున్నాయి చేపలు, బంగారం లెక్క. అలా శనేళ్ళు వెళ్ళింది.
ఇప్పుడు పోసిన దానిలో బంగారు తీగలే లేని అవన్నీ గన్ని పిల్లలు అవుతాయండి. చూడండి,
చేప గుడ్లు, చేప గుడ్లు, చనా చనా.
చేపని చేపని క్లీన్ చేయడం అంటే ఎట్లా ఉంటుంది? మెల్లగా స్లోగా దింపు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇలా మంగళవారం, టైం అయితే 7 అవుతుంది. స్నానం అయితే అయింది. రెండు తెంపుకొచ్చుకో, ఆకులు తెంపుకొచ్చుకో రెండు. మా వాడిని గుడ్ మార్నింగ్ చెప్పినాను. ఇగో పొద్దున్నే లేచి
గుడ్ మార్నింగ్.
ఇప్పుడే లేచిండు, ఆమె రాసుకుంటుంది. మా చిన్నగాడు మొహం తోమి తిను, ఆకులు తిను. చూపెట్టు గిట్ట ఆ తులసమ్మ ఆకులు తినమంటున్నా, తిను తిను.
తిన్నా.
చూపెట్టు నమ్ము. ఆకులు తులసమ్మ ఆకులు తినబెడుతున్నా పొద్దున్నే.
నేను మొఖం తోముకున్నానా?
మా అక్షయ్ అడిగిందని బగారన్నం లెక్క వండుతున్నా పొద్దున్నే. 7 అంటే స్కూల్కి తీసుకుపోతుందని. పొద్దున లేస్తే తొందర తొందర పనులు అవుతాయి.
ఇలానైతే వేసేసిన. నేనైతే పొలం కాడికి పోయి వచ్చిండు ఇప్పుడు. రైస్ అయితే అవుతుంది, అన్నం అయితే. దీని మీదకి ఆలు కర్రీ అయితే మంచిగా ఉంటుంది కానీ ఆలు లేవని ఎగ్ వండుతున్నా.
వేడి వేడి అన్నం, ఎగ్ కర్రీ.
వాడు తాను కడవాలి. నువ్వు అన్ని ఒర్రుడు ఒర్రుడు ఒర్రుడు.
ఎందుకు? చాయ్ వత్తా పట్టు, చాయ్ చాయ్.
వద్దు.
పాపం కొంచెం తిన్నా ఆకు.
తిన్నా.
ఎండ తెంపుకరమ్మంటే బాటిల్లో వెళ్తున్నా.
హలో కోతి పాప, ఎటో పోతుంది. ఆయన తెగబడ్డ దిక్కులేదు.
ఎందుకు ఎగబడుతుంది?
అది ముందుకు వస్తుంది, నేను వెనకకైనా కొద్ది. కోతి బావక పెళ్ళంట అనేదో సాంగ్ ఉంటుంది కానీ.